మీ కెరీర్ స్టార్టింగ్లో, అంటే స్టార్టింగ్ ఇన్ the sense ఎప్పుడైతే హీరోగా డెబ్యూ చేసి కొంచెం ప్రాజెక్ట్స్ వచ్చిన తర్వాత కొన్ని అంటే ఊహించని మిస్టేక్స్ కొన్ని చేశారు. అంటే అందులో మా అబ్బాయి అనే సినిమా ఒకటి, అప్పటి ఆ- ఆ టైంకి మీ కెరీర్లో ఒక హైయెస్ట్ బడ్జెట్ పెట్టిన సినిమా అది.
హ్మ్. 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 హ్మ్.
చాలా ప్రొడక్ట్ అవుట్పుట్ చూసి చాలా మంది షాక్ అయ్యారు, అంటే సినిమా కంటెంట్కి బడ్జెట్కి సంబంధం లేదు అని చెప్పేసి అనుకో.
హ్మ్. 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 హ్మ్.
సో ఇలాంటి సినిమాలు కొన్ని చేసినప్పుడు అంటే ఆ, అంటే డైరెక్ట్ అడగకూడదు లాగా, అంటే ఈ రెమ్యునరేషన్ దృష్టిలో పెట్టుకుని మాత్రమే చేస్తారా, లేదంటే లేదు ఈ we should we should survive అన్నట్లుగా చేస్తారా సినిమాలు?
హ్మ్. ఆ! హ్మ్. ఆహ్, మా అబ్బాయి కంప్లీట్ వేరండి చాయిస్. మా అబ్బాయి అనే సినిమా నేను అప్పుడు చేస్తున్న సినిమాలో చీపెస్ట్ బడ్జెట్ అది.
Cheapest.
Cheapest budget. But cameraman Shyam అద్భుతంగా చూపించేసరికి ఆ, మాకు అలా కాస్ట్లీయెస్ట్ Budget కనిపించింది.
Okay, costly.
అది cheapest.
Okay
అప్పుడు నేను నీది నాది చేస్తున్నా, ఆ, అప్పట్లో చేస్తున్నాను, వాటి మీద అయితే తక్కువే బడ్జెట్ అది. ఆ, అది చేశా. ఆ, అది అటెంప్ట్ కంప్లీట్లీ మిస్ఫైర్ అయిపోయిన ఆ, ఇది. ఆ, అది ఎందుకు చేశానంటే డైరెక్టర్ నాకు బాగా కావాల్సిన అతను, ఆ, చాలా మంచి ఫ్రెండ్స్ మేము ఇద్దరం.
okay.
సో చేయాల్సి వచ్చింది. అండ్ మన కోవిడ్లో తను ఎక్స్పైర్ అయ్యాడు. సో అట్లీస్ట్ నేను అతను డైరెక్టర్ని చేశానని ఒక సాటిస్ఫాక్షన్ వాళ్ళ ఇంట్లో నా మీద. So happy.